ாய் అయితే బేసికలీ పోక్సో చట్టం గురించి నిజంగానే మీరు అన్నట్లు ఎవరికీ తెలియదు మన జానీ మాస్టర్ కేసు తీసుకున్నా ఇదే దీనికి సంబంధించిందే సో అట్లాంటి ఇన్సిడెంట్లు ఏమైనా పెట్టారా ఇందులో ఏమైనా ఓన్లీ మైనర్స్ బేస్డ్గా వెళ్తుందా అసలు ఏ సంబంధం లేదండి ఇట్ కంప్లీట్ కంప్లీట్ డిఫరెంట్ సెటప్ డిఫరెంట్ సిచువేషన్ డిఫరెంట్ థింగ్ అండ్ మీకు త్వరలో ఎనీవే మీకు ఒకసారి థియేటర్కల్ ట్రైలర్ మీరు చూసేసిన తర్వాత అసలు ఇలాంటి క్లారిటీ వచ్చేస్త అయితే మైనర్స్ కి మద్దతుగా ఉంటుందా మీ సినిమా అంటే మైనర్స్ లవ్ స్టోరీ వాళ్ళు ఏజ్ ఇవన్నీ లైక్ ఐ సెట్ మచ్ మోర్ డీటెయిల్

ఓకేనా మీకు క్వశ్చన్ ఎంత అవసరం అంత పెట్టారు ఈ ఏ సినిమాకి వాట్ ఈస్ ఇంపార్టెంట్ ఈస్ వాట్ ఈస్ ద కాన్సెప్ట్ వాట్ ఈస్ ద సెటప్ హు ద ది పర్ఫార్మర్ ఈ సినిమాకి ఏం అవసరం అన్నది అంతే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సెటప్ అండి అంతే సో ఇట్ ఇట్ డజంట్ ఈ ఈ కథని నేను ఎలా చూసానో ఈ కథకి ఏం కావాలో అన్నీ ఇచ్చాం అని ఇచ్చామా జగీష్ అఫ్కోర్స్ కోర్స్ ఇది మీరు నన్ను అడిగితే బాగుండేది మీరైనా చెప్పచ్చు అంటే ఇంత ఖర్చు పెడితే తిరిగి వస్తాయా అని ఆలోచించకుండా ఖర్చు పెట్టారండి ఇది ఇది మాత్రం ష్యూర్ షాట్ అసలు ఏదైనా ఒకటి అడిగితే జగదీష్ ఎందుకు ఇది అవసరమా ఇది ఇలా ఇంకో ఆల్టర్నేట్ థాట్ ఉంది కదా ఇలా అయినా ప్లాన్ చేద్దాం అసలు ఇలాంటి మాటలే రాలేదు వాట్ వాజ్ ఆస్క్డ్